ఎల్లారెడ్డి మండల కేంద్రానికి చెందిన సయ్యద్ సమీనా 2020 సంవత్సరంలో ఓ వ్యక్తితో జరిగిన గొడవ కారణంగా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడం జరిగింది. కోర్టు పేచీలకు ఆమె గైర్హాజరు కావడంతో నిజామాబాద్ స్పెషల్ ఎస్సీ ఎస్టీ court non bailable warrant జారీ చేసింది. ఎల్లారెడ్డి పోలీసులు ఆమెను గురువారం రోజు అదుపులోకి తీసుకొని నిజామాబాద్ స్పెషల్ ఎస్సీ ఎస్టీ court non bailable warrant జారీ చేసిందని తెలిపారు. కోర్టుకు హాజరు కాకపోవడంతో ఆమెను అదుపులోకి తీసుకొని కోర్టులో హాజరుపరచగా, న్యాయమూర్తి ఆమెకు రిమాండ్ విధించారని ఎల్లారెడ్డి ఎస్ఐ మహేష్ తెలిపారు.